The state of the economy today is deeply worrying.
నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British Advanced Pain Clinic సంప్రదించండి nine eight zero seven five five six seven eight nine.
Manmohan Singh ఈ పేరు వినగానే మాజీ ప్రధానితో పాటు ఆయన అసలు నోరు విప్పి మాట్లాడరనే విషయాలే అందరికీ గుర్తొస్తాయి. కానీ manmohan singh ఒక ఆర్థిక మేధావి. సైలెంట్గా ఉంటూనే దేశ స్థితిగతుల్ని మార్చే సంస్కరణలు ఎన్నింటినో తీసుకొచ్చారు. పంతొమ్మిది వందల తొంభైవ దశకంలో దేశంలో ఎన్నో ఆర్థిక సంస్కరణలకి శ్రీకారం చుట్టిన వ్యక్తి ఈయనే. అది కూడా తెలుగు ప్రధాని అయిన pv narasimha rao హయాంలోనే ఎన్నో సంచలన సంస్కరణల్ని మన్మోహన్ చేపట్టారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి పంతొమ్మిది వందల తొంభై ఆరు వరకు దేశ ప్రధానిగా pv narasimha rao పనిచేసినప్పుడు అంతకు ముందు వరకు ఆర్బీఐ గవర్నర్గా manmohan singh ఉండేవారు. అట్లాంటి మన్మోహన్లోని ప్రతిభని గుర్తించి కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి బాధ్యతల్ని pv narasimha rao అప్పగించారు. పంతొమ్మిది వందల తొంభై రెండులో పివి ఆదేశాల మేరకు manmohan singh ఎంతో సమర్థతతో ప్రవేశపెట్టిన ఆర్థిక సంస్కరణలే ప్రపంచంలో మన దేశం తలెత్తుకొని నిలబడేలా చేశాయని ఆర్థిక నిపుణులు ఇప్పటికీ గుర్తు చేసుకుంటారు. అట్లా మన పీవీకి గురువుకు తగ్గ శిష్యుడిగా manmohan singh పేరు తెచ్చుకున్నారు. దేశం క్లిష్ట పరిస్థితుల్లో ఉండగా ఆర్థిక కష్టాల నుంచి గట్టెక్కించి దేశాన్ని అభివృద్ధి పథంలో నడిచేలా చేయగలిగారు manmohan singh.